అప్పట్లో యంగ్ టాలెంట్ను ప్రోత్సహిస్తూ దర్శకుడు తేజ చిత్రాలు తెరకెక్కిస్తున్నాడు. అప్పటికే రెండు బంపర్ హిట్స్ పట్టేసిన తేజ తన మూడో చిత్రంగా జయంను తెరకెక్కించే ప్రయత్నంలో నితిన్ను కథానాయకుడిగా ఎంచుకున్నాడు. ఆ సినిమా సమయంలో నితిన్ వయసు పంతొమ్మిదేళ్లే. టీనేజ్ లవ్ స్టోరీతో రూపొందిన జయం టైటిల్కు తగ్గట్టే సక్సెస్ను సాధించింది. తొలి చిత్రంతోనే నితిన్కు లవర్ బాయ్ ఇమేజ్ దక్కింది. నితిన్ హీరోగా రూపొందిన రెండవ చిత్రం దిల్. ఈ చిత్ర నిర్మాతల్లో ఒకరైన రాజు ఈ సినిమా సక్సెస్ తర్వాత దిల్ రాజుగా పేరొందారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా దిల్ రాజు ఒక్కో మెట్టు ఎక్కుతూ నేడు చిత్ర పరిశ్రమలో కీ రోల్ పోషిస్తున్నారు. ఈ చిత్రంలోనూ నితిన్ చాక్లెట్ బాయ్గా ఇమేజ్తోనే సాగారు. తర్వాత కృష్ణవంశీ శ్రీ ఆంజనేయం నితిన్కు నటుడిగా మంచి మార్కులు సంపాదించి పెట్టింది. ఆపై రాజమౌళి సైతోను యంగ్ అండ్ ఎనర్జెటిక్ హీరోగా ఆకట్టుకున్నారు నితిన్. ఈ చిత్రాల తర్వాత కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో అల్లరి బుల్లోడుగా ద్విపాత్రాభినయంతో అలరించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత నుంచి వరుసగా ఫ్లాపులు పలకరించాయి.